శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. ఇవాళ మేషరాశి వారి గురించి, వారి దినపర విశిష్టత గురించి తెలుసుకుంటున్నాం. వారి సందేహాలను నివృత్తి చేసుకోవడానికి మేషరాశి వారి వారి విధి విధానాన్ని తెలుసుకుంటున్నాం సవిస్తారంగా. ఈ మేషరాశి వారికి ఒకానొక సందర్భంలో మంచి వెలుగు వెలిగారు. వారు వెలగటమే కాక తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా మహా ఐశ్వర్యావంతులు చేశారు. అటువంటి మేషరాశి వారు ఈరోజు చాలా అవరోధాలు, ఆటంకాలు ఎదుర్కొంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీంట్లో ఉద్యోగరీత్యా బిజినెస్, సొంత బిజినెస్ చేసుకునేవారు, మహా విస్తృతి చేసుకునేవారు, పాలిటిక్స్ వారు ఈ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని అవరోధం చేసుకోవడానికి ఎన్ని రకాల ఇబ్బందులు పడుతూ నానా ఇబ్బందులు అవరోధాలు పడుతూ ఉన్నారు. వీరు అవరోధాలు జయించడానికి, మహావిస్తృతకి చేసుకోవడానికి వాళ్ళకి ఈ మేషరాశి వారికి మూడు నక్షత్ర విశిష్టత, అంటే దీంట్లో అశ్విని నక్షత్రం 4 పాదాలు, అంటే ఒక పాదం 6 గంటలు ఉంటుంది. అట్లా 9 పాదాలు కలిపితే ఒక రాశి వారి విశిష్టత. ఇప్పుడు దీంట్లో మేషరాశి వారి విశిష్టత. ఈ మేషరాశి వారికి ఇప్పుడు ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడుతున్నారు, మాటలు పట్టింపు పడుతూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీళ్ళకి ఏ పని చేసినా వీళ్ళ ఒకప్పుడు పట్టిన పట్టిన బంగారం అయింది, ఇప్పుడు ఏది ముట్టుకున్నా రివర్స్ అవుతూ ఉంది. వీళ్ళకి జయించటానికి, అవరోధాలు సాధించుకోవడానికి, వీరు మహాపటుత్వాన్ని నిర్వృతం చేసుకోవడానికి వీళ్ళు సూర్య భగవాన్ని నమస్కారం చేయటం వల్ల మేలు జరుగుతుంది. వాళ్ళు చాలా పటుత్వాన్ని చేసుకోవడానికి ఆ సూర్య భగవాన్ని నమస్కారం చేయటం వల్ల మేలు జరుగుతూ, రోజు స్నానం చేయంగానే సూర్య నమస్కారం చేయటం వల్ల వీళ్ళకి కొంచెం అక్షంతలు, పువ్వులు ఏదో ఒకటి కొంచెం నీళ్లు వదిలి ఆ సూర్య నమస్కారం చేయటం వల్ల చాలా మేలు జరుగుతుంది. వీళ్ళకి ఆ మేలు జరగడంతో పాటు ఒక శ్లోక విశిష్టత, తతో యుద్ధ పరిశ్రాంతం సమయే సంధ్యాస్థితం రావణం జాగ్రత్తో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. అటువంటి సూర్యుని నమస్కారం చేయటం వల్ల ఎటువంటి ఆటంకాలు, యుద్ధాలు యుద్ధాలు అన్నీ జయించి వీళ్ళ పునరావృతమయ్యి చాలా మేలు చేసి వీళ్ళకి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళటానికి మళ్ళీ దోహదపడుతూ ఉంటుంది. ఇన్నోళ్ళు వాళ్ళు పోతూ ఉన్న ఇప్పుడు మళ్ళీ దీన్ని వృందం చేసుకోవడానికి ఎలా విధంగా పటుత్వాన్ని సాధించుకొని మళ్ళీ జయించుకోవడానికి సూర్య నమస్కారం బాగా దోహదపడుతూ ఉంటుంది. ఈ మేషరాశి వారికి మేము ఇచ్చిన పరిహారార్థం సూర్య నమస్కారం అందరికీ మేలు జరుగుతుంది, చాలా మంచి విషయం జరుగుతుంది. కానీ కొంతమందికి జరగకపోవచ్చు కూడాను. వారికి సందేహం కలగడానికి చేసుకోవడానికి మీకు ఇచ్చిన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీ పరిహారార్థాన్ని కూడా తెలుసుకోగలరు. ఓం తరగణాయ తదేవ లగ్నం తారా బలం దైవ బలం తు దేవ విద్యా బలం దైవ బలం తు దేవా. అసతో మా స్వర్గమయ సమసో మా జ్యోతిర్గమయ మృత్యౌ మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.